మన జిల్లా కలెక్టర్.
ఇది లేదు.
లెవెన్ థౌజండ్ మిరియాలు సార్ ఇవి. ఈ తాలు మిరియాలు, తాలు వడ్ల మిరియాలు తాలు కూడా ఇందులో కలిపి
हाँ आता है अली भाई.
కింద కిందకెళ్ళి నాణ్యత ఉన్నాయి సార్, పైన ఉన్నాయి తాలు మీద తాలు అందులో ఇవ్వాలి.
మామూలుగా అసలు టీ పొడి మామూలుగా ప్లెయిన్లో ఉంటుందండి.
అంటే టీ పొడి అంటే వేడి నీళ్ళు వేస్తే వస్తుంది సార్, మామూలుగా అయితే రాదు. మామూలు నీళ్ళు పోస్తే డికాషన్ రాదు సార్. వేడి నీళ్ళు పోస్తే వెంటనే వచ్చేస్తారు, వెంటనే వస్తుంది కలర్. అదే మనం ఏంటంటే బాయిల్ చేసి టీ పొడి వేస్తేనే కలర్ వస్తుంది.
యాడెడ్ కలర్ అది.
స్కూల్స్లో, స్కూల్ దగ్గర ఇక్కడ దగ్గర ఇవి ఎక్కువ పెడతారు లాలీపప్పులు.
ఎక్కువ రోజులు ఉంటాయి సార్, అందువల్ల పౌడర్ మిక్స్ చేస్తారు. ఇది ప్లెయిన్ సార్, ప్లెయిన్ కలరింగ్.
కలర్.
ఆ, జరుగుతుంది. స్టాల్స్ చూస్తున్నారు జేసీ గారు, వస్తున్నారు. జేసీ గారు స్టాల్స్ చూస్తున్నారు.
ఇది ఎట్లా చెప్తారు? ఇది మీరు చెప్పగలుగుతారా వాళ్ళకి? ఇది
ला ला ला, अभी जाना है तो ना अली भाई, तुम क्या समझ लेना को.
ఇప్పటి నుంచి కన్స్యూమర్ మూవ్మెంట్ కి అంబాసిడర్స్ గా ప్రవర్తించడానికి వచ్చేసిన, యాక్ట్ చేయడానికి ఈ కామర్స్ అలాగే డిజిటల్ పేమెంట్స్ మీద ఉమ్, ప్రత్యేక ప్రత్యేక చేసిన ఆ చట్టానికి ఉభయ సభల్లోనూ చేస్తున్నారు. వారందరికీ కూడా అభినందనలు. ఈ రోజు జాతీయ వినియోగదారుల దినోత్సవ శుభ సందర్భంగా పెద్దలు డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చారు. మా ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ నుంచి కూడా మా ఇంటర్నేషనల్ ఒక థీమ్ ని తెలియజేస్తుంది. అయితే డిసెంబర్ ఇరవై నాలుగు యొక్క
విధంగా జిల్లా డిఎస్ఓ గారికి, అలాగే ఇక్కడ వేదికని అలంకరించిన.
నుంచి మనం అమౌంట్ తీసుకోవాలనుకున్నా, పే చేయాలన్నా అంత దూరం వెళ్లకుండా ఏటీఎం సిస్టమ్ వచ్చేసింది.
పేలినప్పుడు ఏమవుతుంది? ప్రాణానికి ప్లస్ ఆస్తికి కూడా నష్టం జరిగింది. అటువంటి జరగకూడదు ఒక ఎలక్ట్రికల్ వస్తువు నుంచి కానీ. అందువల్ల అటువంటి అయినా కూడా ఆ వాదన వినిపించే హక్కు. తర్వాత రైట్ టు ఇన్ఫర్మేషన్, ఏదైనా సమాచారం తెలుసుకునే హక్కు. అక్కడ పర్యాల్సి అయినా కూడా ఆ వాదన వినిపించే హక్కు. తర్వాత రైట్ టు ఇన్ఫర్మేషన్, ఏదైనా సమాచారం తెలుసుకునే హక్కు. అక్కడ పర్యాల్సి చూస్ ఎంపిక చేసుకున్నారు. ఏదైనా కూడా మనకు కావాల్సిన. తర్వాత చూసినట్లయితే మనకి రైట్ టు ఇక్కడ ఈరోజు
మేమే కండక్ట్ చేసేవాళ్ళం సార్. మాకు అలాంటి అవకాశం ఈ సంవత్సరం ఇవ్వలేదు. రెండోది ఏంటంటే వీక్ సెలబ్రేషన్స్ జరుగుతాయి. వీక్ సెలబ్రేషన్
అధ్యక్షులు ఉన్నారు కాబట్టి విమానంలో వాళ్ళు నిలబడి జిల్లా అధ్యక్షులు నిలబడి బాగుంటుంది సాంప్రదాయం.
జిల్లా అధ్యక్షులు ఎవరండి? గారు మరియు జిల్లా సంఘం తరఫున ఏనుగుల, అదేవిధంగా పద్మావతి మేడం గారికి కన్జ్యూమర్ ఫోరం మేడం గారి చేతుల మీదుగా సత్కారం. వెంకటరావు గారు ఉన్నారు.
మళ్ళీ ముందుకు వచ్చేవాడు.
సరే, Venkata third prize Sheikh S K Mahi writing Telugu medium. ప్రైజులు వచ్చిన వాళ్ళు తెలుసు బాబు మీకు, వచ్చి ఇక్కడ నిలబడండి దయచేసి. రంగసాయి. రెండవ బహుమతి essay writing Telugu, essay writing మూడవ
ఒకసారి వాళ్ళ సర్టిఫికెట్ వెరిఫై చేసుకోండి అమ్మా, ఎవరి వాళ్ళకి వచ్చిందో వేరే వాళ్ళకి.
English medium second Sheikh UA Rishika S M Padu Z P H S.
నుంచి ఇక్కడికి ఇచ్చిన వాళ్ళందరూ కూడా నిష్ణాతులు కాబట్టి వారికి నేను మళ్ళా సపరేట్ గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు.
తెలుగు వయసు అయిపోద్ది.
ఆల్రెడీ మీ పెద్దల వక్తలందరూ మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ ఖచ్చితంగా బిల్లు ఒకటి తీసుకోవడము, ప్యాకింగ్ లో ఉందా లేదా చూసుకోవడము, బ్యాచ్ నెంబర్ ఉందా లేదా చూసుకోవడము, అదే మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా చూసుకోవడం. ఇది మీరు మీ తల్లిదండ్రులు చెప్తే ఆటోమేటిక్ గా మీ ద్వారానే రాబోయే సొసైటీ నిర్మితం అవుతుంది కాబట్టి ఆటోమేటిక్ గా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయి. సో కాబట్టి పిల్లలకి అది ఒకటి గమనించాలని కోరుకుంటూ, సరే వక్తలందరూ చెప్పారు కొన్ని ఈ కండక్ట్ చేయడంలో ప్రీ డే కండక్ట్ చేయడంలో కానీ, కన్జ్యూమర్ డే కండక్ట్ చేయడంలో కానీ, ముందు కానీ కొన్ని అబ్జర్వేషన్స్, కొన్ని ల్యాప్సెస్ అందరూ చెప్పడం జరిగింది పెద్దలందరూ కూడా. ఈసారి ఏదైనా మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు కూడా ఎక్కువగా మంది వ్యాస్ట్ ఉన్న ఏరియా కాబట్టి ఆ మనకి పశ్చిమ ప్రాంతం సపరేట్ గా డివిజన్ వైజ్ గా ఇటువంటి మీటింగ్స్ పెట్టినప్పుడు మీకు ఇక్కడ వస్తున్న పెద్దలకు కూడా అవకాశంగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి అందరినీ కూడా వినియోగదారులు ఏదైతే ఉన్నారో అందరినీ కూడా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కాకుండా డిఫరెంట్ ఫేజ్ లో ఆ డివిజన్ లెవెల్లో ఇటువంటి మీటింగ్ పెట్టి దాని ద్వారా మిమ్మల్ని పార్టిసిపేట్ చేయడం ఒకటి. ఇంకోటి మేజర్ గా ఈ స్కూల్స్ లో క్లబ్స్ కొద్దిగా యాక్టివేట్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అది మనం ట్రైనింగ్ ఇచ్చాం కానీ ఎస్ ఏదైనా సరే సిస్టమ్ లో ఇంట్లో మీ పిల్లలు ఎట్లయితే మీరు సేమ్ అదే మా సిస్టమ్ లో కూడా మేము ఒక యాక్టివిటీ ఇచ్చి దాన్ని టార్గెట్ అచీవ్ అవుతున్నారని మేము మాట చేస్తుంది అవుతుంది. సో ఖచ్చితంగా ఆ స్కూల్స్ వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ కరికులంతో పాటుగా దీన్ని కూడా ఖచ్చితంగా మానిటర్ చేస్తాం. దానివల్ల ఇది ఖచ్చితంగా మనకు మనం ఉన్న డిజైరబుల్ గోల్స్ అచీవ్ అవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది ఆ, రాబోయే రోజుల్లో కూడా మీ యొక్క సజెషన్స్ ను, అడ్వైస్ ను తీసుకొని ముందు ముందు మరింతగా మంచిగా చేయడానికి ఆ, కృషి చేస్తామని హామీస్తూ ఈ
ఎవరిని అడగాలి, ఎక్కడికి వెళ్ళి అడగాలి, ఏ విధంగా అడగాలి, ఎట్లా కేసు ఫైల్ చేసుకోవాలి, దాని యొక్క లిమిటేషన్ ఎంత, ఎన్ని రోజుల్లోపు ఈ కేసు పరిష్కరించబడుతుంది, వీటన్నిటికి సంబంధించి Consumer Protection Act two thousand nineteen ద్వారా అన్ని ఎయిటీ సిక్స్ నుంచి నైన్టీన్ యాక్ట్ కి కొంచెం అమెండ్మెంట్ జరిగింది, ప్లస్ కొత్త అంశాలు కూడా పొందుపరచడం జరిగింది. నైన్టీన్ ఎయిటీ సిక్స్ యాక్ట్ లో సెక్షన్ ట్వెల్వ్ ప్రకారము కంప్లైంట్ ఫైల్ చేస్తే టూ థౌజండ్ నైన్టీన్ ప్రకారం నైన్టీన్ లో సెక్షన్ థర్టీ ఫైవ్ ప్రకారం కంప్లైంట్ ఫైల్ కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు. ఏ ప్లేస్ లో కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం ఢిల్లీలో ఒక వస్తువు కొన్నామనుకోండి, కానీ మీరు ఏదో ఇన్విటేషన్ టూర్ టూర్కి అట్లా వెళ్ళినప్పుడు కొన్నప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత పాడైంది, మళ్ళీ మీరు అంత ఛార్జీ పెట్టుకొని ఢిల్లీ వెళ్ళాలా, ఢిల్లీలో కంప్లైంట్ ఫైల్ ఫైల్ చేయాలా, ఇవన్నీ అంశాలని దృష్టిలో పెట్టుకొని సెక్షన్ థర్టీ ఫోర్ ప్రకారము వాడి యొక్క జూరిస్డిక్షన్ కంప్లైంట్ ఎక్కడైతే నివసిస్తారో, ఎక్కడైతే మీకు ఎక్కడ కన్వీనియంట్ అయితే అక్కడ.
బాగా విస్తృతంగా మీకు వినియోగదారుల ఆన్లైన్ మోసాల గురించి, దాని తర్వాత స్పూరియస్ గుడ్స్ ఏదైనా మీకు కొనుగోలు చేసినప్పుడు నష్టం వస్తే ఎలా డిజిటల్ పేమెంట్స్, ఈ ఇయర్ థీమ్ గురించి మాట్లాడ మాట్లాడతామండి. The online మోసపూరిత ఏవైతే మోసాలు ఉన్నాయో దాన్ని అరికట్టడానికి ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ కన్స్యూమర్ అఫేర్స్ అండి, ఈ ముఖ్యంగా ఈ వినియోగదారుల రక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని స్పెషల్ ఫీచర్స్ ఇచ్చారండి. దానిలో నేను ముఖ్యంగా కొన్ని ప్రికాషన్స్ మిమ్మల్ని ప్రికాషన్స్ తో అవేర్ చేయాలనుకుంటున్నాను. ఆ ప్రికాషన్స్ ఏంటంటే, ఎప్పుడైనా మీరు ఆన్లైన్ పర్చేస్ చేసేటప్పుడు పర్చేసర్స్ బి అలర్ట్ అనమాట. ఆ అలర్ట్ ఎలాంటిదంటే, ఫస్ట్ మీరు వెబ్సైట్ అడ్రస్ ని చెక్ చేసే వెబ్సైట్ అనేది చాలా ఇంపార్టెంట్. That ఏదో ఒక చోట బ్రాంచ్ ఆఫీస్, అది హెడ్ ఆఫీస్ కి ఒక జాగ్రఫికల్ అడ్రస్ ఉంటేనే రేపు మీకు ఏదైనా వివాదం ఏర్పడినప్పుడు మీరు కోర్టులో కేసు ఫైల్ చేసినప్పుడు మీరు ఫైట్ చేయడమే కాదు, ప్రాపర్ ఎవిడెన్సెస్ తో ఫైట్ చేస్తేనే మీకు యూజ్ ఉంటుంది. దానివల్ల మేము ఏదైనా ఒక జడ్జిమెంట్ వచ్చి దాన్ని ఎగ్జిక్యూట్ అయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. అలా లేని పక్షంలో మీరు ఇన్ కేస్ జడ్జిమెంట్ ఇచ్చినా కూడా అది ఎగ్జిక్యూట్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. మీరు ఆన్లైన్ పర్చేస్ చేసినప్పుడు ఫేక్ ఒరిజినల్ వెబ్సైట్ చెక్ చేయండి. దాని తర్వాత కన్స్యూమర్ కేర్ కాంటాక్ట్ నెంబర్ ఉందా లేదా, అది పనిచేస్తుందా లేదా, అది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ చెక్ చేసుకోండి. ఇంకా ఇన్సూరెన్స్ కేసెస్ వస్తే ఎక్కువగా మాకు వస్తున్న కేసెస్ లో కొన్ని ఈ హెల్త్ పాలసీస్ చూస్తున్నాం, మెడిక్లెయిమ్ పాలసీస్ అని. ఈ హెల్త్ పాలసీస్ లో ఏంటంటే, మీరు ఎప్పుడైతే డేటా ఎంటర్ చేస్తారో as per your Aadhaar card me age, me date of birth, me surname వేరుగా ఉంటుంది. పాలసీ ప్రపోజల్ ఎంటర్ చేసిన తర్వాత వేరుగా ఉంటే కొద్దిగా వేరియేషన్ వచ్చినా వాళ్ళు మీ పాలసీని రిజెక్ట్ చేసే ఛాన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. సింపుల్ గా వాళ్ళు ఏం చెప్తారు, మీరు కేసు వేస్తారు, మేము దాని తర్వాత వాళ్ళకి నోటీస్ పంపిస్తాం, మీ ఆపోజిట్ పార్టీస్ ఇన్సూరెన్స్ వాళ్ళు వస్తే లేదు వీ- వీళ్ళు డేటా ఎంట్రీ ఏదైనా జరిగింది, డేటాలో ఎంట్రీ జరిగింది, కంపారిటివ్లీ వీళ్ళ ఆధార్ వీళ్ళ ప్రూఫ్స్ అయితే ఏది ఇచ్చారు, వీళ్ళ ప్రపోజల్లో ఏదైతే ఎంటర్ చేశారో దానికి డిఫరెన్స్ ఉంది, ఇది ఫేక్ అని చెప్పి చెప్పడానికి ఈజీగా ఆస్కారం.